హాయ్ అండి, welcome back to Pinky Traditional Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు దీనికంటే ముందు వీడియో చూసి అయితే ఇది చూడండి, ఎందుకంటే అది చూస్తేనే ఇది అర్థమవుతుంది కదా. మేమైతే భద్రాచల రామయ్య దర్శనం చేసుకుని అయితే పర్ణశాలకి వెళ్తున్నాం. చాలామంది భద్రాచలం దర్శనం చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా పర్ణశాలకి వెళ్ళాలి, ఎందుకంటే మనం పర్ణశాలలో చూడాల్సిన ప్లేసెస్ అయితే చాలా ఉంటాయి. అవి ఏంటి ఏంటి అసలు ఏమైంది పర్ణశాలలో, భద్రాచలానికి పర్ణశాలకి రిలేషన్ ఏంటి, ఎంత డిస్టెన్స్, అవన్నీ అయితే నేను మీకు షేర్ చేస్తాను విత్ కాస్ట్తో సహా. మేము సికింద్రాబాద్ నుంచి మణుగూరు ట్రైన్కి కొత్తగూడెంలో దిగినామని చెప్పిన కదా, అదంతా నేను ఫస్ట్ వీడియోలో చెప్పిన. ఇప్పుడైతే మేము పర్ణశాలకు వచ్చినాం. భద్రాచలం నుండి పర్ణశాలకు అయితే ఒకరికి 170 తీసుకున్నారు. వాళ్ళే తీసుకెళ్ళడం వాళ్ళే తీసుకురావడం అన్నట్టు. అప్పటికే మాకు ఫుల్ ఆకలి అయింది. అసలు ఈడికి పర్ణశాలకు వచ్చిన వెంటనే ఇక్కడనైతే ఇవన్నీ ఉన్నాయి ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్. మేము ఇక్కడ పకోడీ అండ్ మిరపకాయ బజ్జీలు అయితే తీసుకున్నాము. పర్ణశాలలో రెండు ప్లేసెస్ ఉంటాయి చూడాల్సినది. ఒకటి సీతమ్మ ఆరేసిన నారచీరల గుర్తులు అవన్నీ ఉంటాయి, అక్కడ 9 గుర్తులు ఉంటాయి. ప్లస్ మనకి మళ్ళీ సీతమ్మని రావణాసురుడు ఎత్తికపోయిన ప్లేస్ అది ఒకటి ఉంటుంది. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ సీతమ్మ ఆరేసిన నారచీరల గుర్తు కాడికి వచ్చినాం. ఇది కూడా పర్ణశాలనే, దానికి దీనికి వాకబులే ఉంటుంది, నడిచిపోవచ్చు అంట. కానీ ఇప్పుడు చాలా ఎండలు కొడుతున్నాయి కాబట్టి వెహికల్తోనే వెళ్తున్నారు అందరూ. ఒకప్పట్లో నడిచిపోయేదంట, అదంతా పొలాలు ఉండడం వల్ల అట్లా ఉండేనట్టు. ఇప్పుడు అంతా మాడిఫై చేసిర్రు, ఏదొక్కటి బాగా లేదు, మొత్తం బిజినెస్గా మార్చిర్రు అన్నట్టు దేవుణ్ణి కూడా. అట్లయితే జరిగిపోయింది. మేమైతే ఇక్కడ ఉన్నాం. చాలా ఎండ కొట్టింది కదా, మేము ఎప్పుడో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దిగినాం అన్నట్టు, 4కో 5కో దిగినాము. సో అప్పటి నుంచి ఏం తినడానికి ఏం లేవు. దర్శనం అయిపోయిన తర్వాత ఈడికి వచ్చినాం కాబట్టి ఇక్కడనైతే మిరపకాయ బజ్జీలు అయితే తీసుకున్నాము. నాకు బయట ఫుడ్లో మోస్ట్ ఫేవరెట్ అయితే మిరపకాయ బజ్జీ, అదొక్కటే. తర్వాత ఇక ఒక స్ప్రైట్ తీసుకుంటా అంతే, దానికి మనకి ఎనఫ్ అవుతుంది. మేమైతే ఇక పోతున్నాం. ఇదైతే సీతమ్మ ఆరేసిన నార చీరలు, ఇదైతే చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తేనే ఈ వీడియో ఇంకొకరికి రికమెండ్ అయితే వాళ్ళు కూడా తెలియని ప్లేస్ ఏదైనా ఉంటే చూస్తారు. తెలిసిన వాళ్ళైతే ఇంకా ఏదన్నా నేను ఏదైనా తప్పుగా చెప్తే వాళ్ళు కూడా కరెక్ట్ చెప్తారు కదా. సో ఇది కొంచెం బూస్ట్ లాగా ఉంటుంది మీరు లైక్ ఇవ్వడం వల్ల. లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. ఇగో ఇక్కడనైతే ఎంతమంది ఉన్నారో, వీకెండ్ కదా, మేము వీకెండ్కే వెళ్ళినాం అన్నట్టు సాటర్డే రోజు. చాలా మంది ఉన్నారు ఇక్కడ, చాలా బాగుంది ఇదంతా. మనకి ఇక్కడ ఒక గైడ్ ఉండి చెప్తారు అన్నట్టు, మనం చెప్పకున్నా కూడా వాళ్ళని అడగాలి మనం, ఏమైంది అసలు, ఇది ఎందుకు ఇక్కడ ఇట్లా వెలిసిర్రు, స్టోరీ మొత్తం ఆ గైడ్ అయితే చెప్తాడు. మేము వెళ్ళే ముందు వరకే ఒకరు చెప్పిర్రు, తర్వాత ఎవరు వినట్లేదు, సరిగ్గా వినట్లేదు అనేసి ఏదో పవర్ ఆఫ్ అయిందనో ఏదో చెప్పలేదు అన్నట్టు. చెప్పకపోతే నేనే మళ్ళీ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్ రాకపోవాలి, ఆ సర్కిల్ కాడ వాళ్ళు ఉంటారు. ఆడికి వెళ్ళిన తర్వాత నేనే అడిగిన, అసలు మాకు ఇది తెలియదు కదా, 9 గుర్తులు ఉన్నాయి అంటున్నారు, ఆ 9 గుర్తులకు మీనింగ్ ఏంటి అని అడిగిన. అప్పుడైతే మళ్ళీ మైక్ పెట్టి చెప్పిండు అందరికి ఒకటేసారి.
నార్మల్గా ఫస్ట్ ఓన్ వాయిస్తోనే చెప్పిండు, మైక్ లేకపోతే విన్నరు కొంతమంది. ఇంకా చాలామంది అయ్యారప్పటికే మొత్తం రౌండ్ ఫిలప్ అయ్యారు అన్నట్టు. మనకి చీరలు నార చీర చూడ్డానికి ఒక నార చీర గుర్తులే కాకుండా 9 గుర్తులు ఉంటాయి. అవి ఏంటి ఏంటి ప్రతి ఒక్కరు చెప్తారు. అక్కడ ఉన్న వాళ్ళు గైడ్ ఉంటారు కదా, అక్కడ పూజ చేసే వాళ్ళు, వాళ్ళైతే మనకి చెప్తారు. నేను అడిగిన, నేనే కావాలని అడిగినప్పుడైతే చెప్పిండు. అదంతా నేను మీకు ఓన్ వాయిస్లో చూపిస్తా కూడా. ఇగో ఇక్కడ ఇది బండ కనబడుతుందా, ఇది మొత్తం సీతమ్మ ఆరేసిన నార చీరల గుర్తులు అన్నట్టు. అంటే ఈ బండ మీద ఆరేసింది, బట్ ఇదంతా చీర కాదు. ఆ చీర ఎక్కడుందో కూడా నేను చూపిస్తా, క్లారిటీగా కనిపిస్తుంది. 7 రంగులతో చీర ఉంటుంది. అది నేను అసలు చూసి నేనే షాక్ అయినా, ఇంత మంచిగా ఉందా, ఇంత అద్భుతంగా ఉందా అనుకొని. నేను ఇట్లా ఉంటుందని అనుకోలేదు. చీర అంటే యాక్చువల్గా నేను ఫస్ట్ చీర అంటే నిజంగానే చీర కావచ్చు అట్లా అనుకున్నా. కానీ కొన్ని కొన్ని వీడియోస్లలో చూస్తా అంటే, కొన్ని కొన్ని ఇప్పుడు న్యూస్లల్లో మనకి యూట్యూబ్ అనేది ఉంది కదా, అందులో మనం చూస్తా అంటే చూస్తా అంటే తెలిసింది అన్నట్టు ఇట్లా బండ మీద ఇట్లా గుర్తులు ఉంటాయి ఓన్లీ అని. మళ్ళీ ఇంకొకటి కూడా మనకి బండ మీదనే ఇట్లా ఇట్లా రాకితే ఇట్లా చేత్తోని ఇట్లా అంటే పసుపు కుంకుమలు వస్తాయి అని విన్నా. అదేదో నిజమేనో కాదో అనుకున్నా, కానీ నిజమే. వాటి పసుపు కుంకుమ బండలు కూడా ఉన్నాయి. నేను అవన్నీ చూపిస్తా రాళ్ళు. ఇక్కడనైతే రాముని సింహాసనం అన్నట్టు అక్కడ రాముడు కూర్చొని అంట కావాలుండేవాడంట సీతమ్మకి. అది కూడా ఉంది. రాముని తలపాగా అంటే మనం ఇట్లా తలకి చుట్టుకొని కండువా ఉంటుంది కదా, ఆ కండువా కూడా రాముడు ఇక్కడ ఆరేసిన గుర్తులు కూడా ఉన్నాయి. ఇగో ఇక్కడ బ్లాక్ కలర్ది ఉందా, 7 గజాల, 7 9 గజాలట, 7 గజాలు కావచ్చు. అంత పెద్ద కండువ తలపాగా అంటారు కదా, అదైతే రాముందంట. రాముడు ఇట్లా ఆరేసిందంట, ఆరేసిన గుర్తు అట్లనే ఉంది బ్లాక్ కలర్లో. ఈ విధంగా అయితే చాలా గుర్తులు ఉన్నాయి. ఈ బండ మీద అయితే 9 గుర్తులు ఉన్నాయి. ఈ 9 గుర్తులను మనం చూసుకుంటూ చూసుకుంటూ ఒక్కొక్కటి దర్శనం చేసుకుంటూ మనం అయితే సర్కిల్ తిరగాలి. ఆ 9 గుర్తులు ఏంటి ఏంటి అసలు దేనికి ఏం మీనింగ్ అనేది అక్కడ ఉన్న గైడ్ చెప్పారు. నేను అది ఈ వీడియోలో ఇంకా ఉంది, అది ఇది అయిపోయిన తర్వాత అదే ఉంటుంది అన్నట్టు. ఇక్కడనైతే ఇది ఉంది కదా నది, చిన్న వాటర్ లాగా, ఇదైతే సీతమ్మ దేవి పసుపు కుంకుమాల వాటర్ అంట. అక్కడ మనకు సీతమ్మ దేవి స్నానం చేయడానికి అప్పట్లో పర్ణశాలలో 5 రోజులు ముట్టు ఉంటుంది కదా అమ్మాయిలకి. ఆ 5 రోజులు భద్రాచలం నుండి పర్ణశాలకు సీతమ్మ వచ్చేదంట. ఆ వచ్చినప్పుడు స్నానం చేయడానికి ఈ నది ఏర్పాటు చేసిండట ఎవరు, లక్ష్మణుడు. అట్లనైతే మాకు చెప్పిర్రు స్టోరీ. చాలా బాగుంది ఆ స్టోరీ చెప్తుంటే నాకైతే మస్తు అనిపించింది. ఇక్కడనైతే ఇంకా అతను చెప్పింది మీరు వింటే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. ఇక్కడ ఇదంతా ఉంది కదా, ఇదేంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది డబ్బులు వేసింది కనిపిస్తుంది. అదైతే సీతమ్మ రామయ్య తిన్న పల్లెం అట, రాతి పల్లెం. ఈ పర్ణశాలలో ఉన్నప్పుడు వనవాసంలో వాళ్ళకు పల్లెలు అవన్నీ ఉండవు కదా. సో ఇక్కడంటే ఈ రాతి పల్లెంలో దీని మీదనే వాళ్ళంటే ఇప్ప పూలు, ఇక్కడ ప్రసాదం కూడా ఇప్ప పువ్వులే, ఇప్ప పూలు అంటే తిన్నారంట. సో ఇక్కడికైతే అందరు వచ్చి ఈ పళ్ళెంలో మనం సౌండ్ రాకుండా డబ్బులు వేయాలంట. ఇగో ఇదైతే పసుపు కుంకుమల బండలు, ఒకదాని మీద పసుపు ఒకదాని మీద కుంకుమ వస్తుంది ఇట్లా అంటే. ఇగో ఇది పప్పు ప్రసాదము. ఈ విధంగానైతే చాలా గుర్తులు ఉన్నాయి. కొన్ని కొన్ని చూడాలంటే కూడా మనకు అదృష్టం ఉండాలి, దేవుడు పిలుపు వస్తేనే పోతాము, మనం పోవాలనుకుంటే పోము. ఇగో ఇక్కడ ఇంకేదో గుర్తు, అది చాలా చెప్పిండు అతను. ఇంకా అతను చెప్పిన మాటలలో అంటే మీకు వట్టిగానే అర్థమైపోతుంది. మేమైతే ఈ సర్కిల్ తిరుగుతూ ఉన్నాం అన్నట్టు. ఎక్కడో దట్టమైన అడవులల్లా ఇవన్నీ ఉంటాయని అసలు ఎక్స్పెక్ట్ చేయరు కదా ఎవరు. చాలా బాగున్నాయి అసలు. కొన్ని కొన్ని నమ్మరు, కానీ నమ్మాలి అని అనేలాగా మన భద్రాచల క్షేత్రం అయితే ఉన్నది. ఎందుకంటే రియల్గా మనం ఎక్కడ ఆర్టిఫిషియల్గా పెట్టాల్సిన అవసరమే లేదు ఇక్కడ. అసలు ఆర్టిఫిషియల్గా పెట్టిన గుర్తులే లేవు, మొత్తం నిజంగా ఉన్న గుర్తులే ఉన్నాయి. ఎందుకంటే దాన్ని మనం ఎట్లా మాడిఫై చేయలేము, ఆ విధంగానైతే ఉన్నాయి. అక్కడ దేవుడు నిజంగా స్వయంగా వెలిసిన పుణ్యక్షేత్రమే భద్రాచలము. ఇక్కడ సీతమ్మ స్నానాలు చేసిన ప్లేసు, చీరలు ఆరేసిన ప్లేసు, లక్ష్మణుడు పసుపు కుంకుమలు ఈ పసుపు కుంకుమ కోసం ఒక కొండపైకి బాణం విసురుతాడట, అవన్నీ కూడా మనకైతే చెప్పిర్రు ఇక్కడ. చాలా బాగుంది. నేను అసలు ఇక్కడికి వస్తాను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎన్నో నుంచో అనుకుంటున్నా, కానీ ఇక్కడికైతే ఇప్పుడు రావాల్సి వచ్చింది. దేవుడి పిలుపు ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చిన నేను, మా ఫ్రెండ్స్ నేనైతే వచ్చినాం. ఈడ మద్ది చెట్లు ఇంకా అన్ని చెట్ల లోపలనే ఉంది అన్నట్టు. ఇది ఎంత బాగుందని నేనైతే ఫుల్గా అబ్జర్వ్ చేసిన. ఎందుకంటే మనం మళ్ళీ మళ్ళీ పోలేము, పోయినప్పుడు మంచిగా అబ్జర్వ్ చేయాలి, మంచిగా చూడాలి దేవుణ్ణి అని అనుకున్నా. కానీ నాతో పాటు మీకు కూడా చూపెట్టాలని, నేను సరిగ్గా చూడక మిమ్మల్ని సరిగ్గా చూడాలని నేనైతే వీడియో తీసిన అన్నట్టు. అందరు అన్నారు నువ్వు దేవుడికి మంచిగా చూస్తలేవు దేవుణ్ణి, ఫస్ట్ అయితే దేవుణ్ణి చూసిన తర్వాత వీడియో తీసుకోని. కానీ నా సబ్స్క్రైబర్కి చూపెట్టాలి కదా ఖచ్చితంగా నేను పోయినా అని అనుకున్నా. ఇగో ఇది మెయిన్ ప్లేస్ చీర. ఇక్కడ 7 గుర్తుల చీర కనిపిస్తుంది మనకి, ఒకటి బ్రౌన్ ఒకటి బ్లాక్ అట్లా. ఇక్కడనైతే ఆ గైడ్ చెప్తాడు, వినండి ఓకేనా.
మీరు ఇక్కడ నించున్న వాళ్ళు ఇటువైపు తిరగండి, అక్కడ ఉన్న వాళ్ళు ఇటు నా వైపు తిరగండి. ఇంకా జరిగి నించండి, దగ్గర దగ్గర జరిగి నించోవాలి, పక్క పక్కన.
ఇగో ఫ్రెండ్స్ ఇది చీర, ఇగో నల్లగా కనబడుతుంది చూడర్రి.
మీరు ఇక్కడ నించున్న వాళ్ళు ఇటువైపుకు తిరిగి సీతారాముల వారిని మీ మనసులో తలుచుకొని మీ రెండు చేతులు కట్టుకొని దండం పెట్టుకున్నామా.
అవును.
ఇక్కడ అమ్మవారి చీర గుర్తులు చూడాలంటే చీర గుర్తులు ఒకటే ఉండవు, చీరలతో పాటు మీరు చూడాల్సింది తెలుసుకోవాల్సిన పవిత్రమైన గుర్తులు 9 గుర్తులు ఉన్నాయి. అవి ఏడున్నాయి ఏంటనేది మేము చెప్తాము, ఒక దారంటూ చూపిస్తాము, ఆ దారిలో దండం పెట్టుకుంటూ వెళ్ళండి.
సీతమ్మ వారి రాముల వారి వనవాస కాలం 14 సంవత్సరాలు. ఈ 14 సంవత్సరాల వనవాసంలో ఉన్న అమ్మవారు స్వామివారు లాస్ట్ లో ఒక 3 సంవత్సరాలు పర్ణశాల గోదావరి నది ఒడ్డు తీరాన కుటీరాన్ని నిర్మించుకొని నివాసం చేశారు. ఈ 3 సంవత్సరాలలో నెలలో 25 రోజులు పర్ణశాలలో ఉంటే 5 రోజులు ఈ ప్రాంతానికి వచ్చేవారు. 5 రోజులు ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చేవారు అమ్మవారు అంటే, నెలలో ఆడవాళ్ళు ఒక 5 రోజులు దూరంగా ఉంటారు. ఆడవాళ్ళు ఇంట్లోకి వెళ్ళని సందర్భంలో ఉన్నప్పుడు అమ్మవారు ఆ పుణ్యనది గోదావరి నదిలో స్నానం చేస్తే గోదావరి నది అపవిత్రం అయిపోతే మునులు ఋషులు స్నానాలు చేసుకుని జపాలు చేసుకునే ప్రదేశం అని స్వామివారు అమ్మవారిని వెంట పెట్టుకుని 5 రోజులు ఈ రాతి మీదకి తీసుకొచ్చేవారు. 5 రోజులు ఈ రాతి మీదకి వచ్చిన సీతమ్మ వారికి ఆ రోజుల్లో ఇక్కడ స్నానం చేయడానికి నది నీళ్లు కానీ, బొట్టు పెట్టుకొని పూజ చేసుకోవడానికి పసుపు కుంకాలు కానీ లేవు. ఇక్కడ ఇచ్చే వాళ్ళు లేరు, తెచ్చిచ్చే వాళ్ళు లేరు. అందుబాటులో ఉన్న లక్ష్మణ స్వామి వారిని సీతమ్మ వారి పిలిచి చెప్తుందట, ఆయన లక్ష్మణ, నాకు ఇక్కడ స్నానం చేయడానికి నీళ్లు, బొట్టు పెట్టుకొని పూజ చేసుకోవడానికి పసుపు కుంకాలని సమకూర్చిన ఆయన అని చెప్పడంతో లక్ష్మణ స్వామి వారు ఇటు తూర్పు ముఖాన కనిపించే 9 కిలోమీటర్ దూరంలో ఉన్న 70 అడుగుల కొండకి బాణం సంధించారు. ఆ బాణం తగిలి ఆ గుచ్చుకున్న చోటు నుంచి పసుపు కుంకుమ రాళ్లతో ఉద్భవించిన జల మీ కళ్ళ ముందున్నవి, మీరు చూసేవి. అమ్మవారే మొదటిగా స్నానం చేశారు కాబట్టి అమ్మవారి పేరుతో సీతావాగు అని పిలుస్తారు. లక్ష్మణ స్వామి వారి బాణం వేస్తే వచ్చినటువంటి తీర్థం కాబట్టి స్వామివారి పేరుతో శేషు తీర్థం అని పిలుస్తారు. ఈ రెండు పేర్లతో పిలుస్తారమ్మ, గుర్తు పెట్టుకోండి. 5 రోజులు అమ్మవారి ఈ నదిలో స్నానం చేసుకుని ఉతికి ఆరేసుకున్న చీర గుర్తులు ఈ రాతికి ఆ చివరిలో ఉంటాయి. ఆ చివరిలో 5 రంగులతో 20 గజాల పొడవునా ఉంటాయి. వాటిని నార చీరలు అంటారు. ఇలా లైన్ లో తిరిగి ఆ చివరికి వెళ్తే ఆ చివర అమ్మవారి చీరకి పూజ చేసి ఉంటది. వెళ్ళేటప్పుడు దండం పెట్టుకోండి. ఈ మధ్యలో మీకు పసుపు కుంకాలతో పూజ చేసి కనపడుతుందా పూలమాల వేసి? రాముల వారు సీతమ్మ వారి రాతి మీదకి వచ్చి కాలక్షేపంగా ఈ రాతి మీద ఆడుకున్నారట. స్వామివారు అమ్మవారి రాతి మీద ఏ మాట ఆడుకున్నారంటే వాటిని వామన గుంటలు అంటారు. అవి 7 7 2 వరుసలతో 14 గుంటలు ఉండేటి. కానీ ఒక మునీశ్వరుడి రాతి మీదకి వచ్చి ఈ రాయంతా తొక్కుకుంటా తిరుక్కుంటా నిజంగా సీతారాముల వారి రాతి మీదకి వచ్చారా, అసలు వచ్చింది వాళ్ళేనా కాదని అనుమానంతో ఇక్కడున్న గుర్తులన్నింటినీ తొక్కేసి అక్కడ 10 గుంటలు పలగొట్టాడు. ఆ పాపానికి ఆయన అక్కడే రక్తం కక్కుకొని చచ్చిపోయాడు. ఆయన వల్ల 10 పోను 4 గుంటలు ఉన్నాయి. ఈ అడవిలో తిరిగే శూర్పణక్కని లక్ష్మణ స్వామి వారి ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఆ చెట్టు అవతల కనపడుతుందా మీకు రాళ్ల గుట్ట? ఈ పాక లోపల నుంచి వెళ్తే అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి సీతారాముల వారికి వచ్చిన కష్టాలు మాకు మా పిల్లలకు రాకూడదని ఎడమ చేత్తోటి 3 రాళ్ళు వేస్తారమ్మా. మీకు చెప్పడానికి ఒక అబ్బాయి ఉంటాడు, ఆయన చెప్పినట్టు వినండి. మరి 5 రోజులు అమ్మవారు ఆ పర్ణశాల గోదావరి నదిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఈ నదిలో స్నానం చేస్తుంటే సీతమ్మ వారి కోసం కాపలాగా మీకు వెనకాల పొడవైన రాయి కనిపిస్తుందా? పూలమాల వేసి కనపడుతుందా? ఆ రాయి పైన రాముల వారు కూర్చొని కాపలా కాసేవారు. అది రాముల వారు కూర్చున్న రాతి సింహాసనం, కింద స్వామివారి పాదాలు ఉంటాయి. వెళ్ళేటప్పుడు ఆ పాదాలని తాకి దండం పెట్టుకోండి. 5 రోజులు అమ్మవారు ఈ నదిలో స్నానం చేసి రాతి మీద చీరలు ఆరేసుకొని 6వ రోజు మళ్ళీ పర్ణశాలకి వెళ్ళేటప్పుడు లక్ష్మణ స్వామి వారు బాణం వేసి తీసుకొచ్చిన పసుపు కుంకుమ రాళ్ళని సీతమ్మ వారు ఆ చెట్టు కింద కూర్చొని పూజలు పునస్కారాలు చేసుకుని ఆ బొట్టు పెట్టుకుని ఆ పసుపు కుంకాలతో మళ్ళీ పర్ణశాలకి వెళ్ళేవారట అమ్మవారు. అమ్మవారికి నిదర్శనమే చెట్టు కింద సీతమ్మ వారు ఉంటారు. అమ్మవారిని కూడా దండం పెట్టుకోండి. అమ్మవారు బొట్టు పెట్టుకున్న పసుపు కుంకుమరాలు అలా ఉంటాయి. మీకు ముందున్న వాళ్ళకి కనపడుతున్నాయి పేపర్లో.
అలాగుంటాయి. ఒక రాయిని అరగదీస్తే పసుపు వస్తుంది, ఒక రాయిని అరగదీస్తే కుంకుమ వస్తుంది. ఆ పసుపు కుంకుమ రాళ్ళు మీకు వెళ్ళేటప్పుడు దేవస్థానం వాళ్ళు ఇక్కడ కౌంటర్లో ఇస్తారు. అవి ఇంటికి తీసుకెళ్లి పూజా గదిలో పెట్టుకొని గంధంలో పొడి చేసుకోండి. కానీ ముందు మీ ఇంట్లో ఉన్న దేవుడి పటాలకి బొట్టు పెట్టినాకే మీరు బొట్టు పెట్టుకోండి. రేపు ఏదైనా మంచి పని మీద కానీ శుభకార్యాలకి కానీ మీరేటైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ సీతమ్మ వారిని తలుచుకొని అమ్మవారి బొట్టు పెట్టుకొని గడప దాటి బయటికి వెళ్తే అనుకున్న పనులు ఏ ఆటంకాలు రాకుండా అమ్మవారి దయవల్ల జరుగుతాయి అనేది ఒక నమ్మకం ఇక్కడ ఉన్న స్థానబలం. మీరు పొడి చేసుకుంటే పసుపుని పసుపులో, కుంకుమని కుంకుమలో కలుపుకోండి. లేదంటే మేము పొడి చేసుకోలేమనుకుంటే దేవుడి పటాల దగ్గర పెట్టుకుని చేతితో రంగరించినా అది అరిగేంత వరకు వస్తుంది. ఈ మధ్యలో నల్లని పట్టి కనపడుతుందా మీకు? ఈ నలుపు చారిక స్వామివారి ఉత్తర్యం. నడుముకు చుట్టుకొని భుజానికి వేసుకున్న పై పంచ రాముల వారిది. ఆ చివర సింహాసనం దగ్గర మొదలు పెడితే ఈ చివరి దాకుంటది, 40 గజాలు ఉంటది. అలా ఉతికి ఆరేస్తే ఆ రాయి అక్కడి వరకు అలా మారిపోయింది. ఈ కండవని మీరు ఆ చివరికి వెళ్ళిన తర్వాత దండం పెట్టుకోండి. ఇక్కడ మీ ముందు ఈ పూలు పెట్టిన ప్రదేశం సీతమ్మ వారు రాముల వారు పళ్ళు పలారాలు ఈ అడవిలో దొరికే ఇప్ప పూలు పెట్టుకొని తిన్న రాతి పల్లెం. వనవాస కాలంలో ఉన్న అమ్మవారికి స్వామివారికి ఈ రాతి మీదకి వచ్చాక ఆ రోజుల్లో తినడానికి పల్లెలు కానీ పాత్రలు కానీ లేవమ్మ. ఈ రాయిని ఒక పల్లెంలా చేసుకొని తినేవారట స్వామివారు అమ్మవారు. ఇది వాళ్ళు భోంచేసిన రాతి పల్లెం అంటారు. మరి ఇంత పవిత్రమైన స్థలానికి వచ్చిన మీరు ఏం చేస్తారంటే ఒకరి వెనుక ఒకరు ఒక లైన్లో ఒక వరుసలో నిదానంగా ముందుకొచ్చి ఆ బస్తా మీద నించొని ఆ రామనామాన్ని ఆ రాముల వారి పల్లెాన్ని మీ రెండు చేతులతో తాకండి, దండం పెట్టుకొని బొట్టు పెట్టుకోండి. ఇక్కడ మీరు వేసే కానుకలు కానీ దక్షిణలు కానీ ఉంటే ఆ పల్లెంలో విసరొద్దు, శబ్దం అనేది రావద్దు. నిదానంగా మీ చేత్తో పెట్టుకోండి. ఒకరి తర్వాత ఒకరు ఆ రామనామాన్ని రాముల వారి పల్లెాన్ని దండం పెట్టుకొని దేవస్థానం దగ్గరికి వెళ్ళి అమ్మవారి బొట్టు తీసుకొని చీర గుర్తుల దగ్గరికి వెళ్ళండి. దండం పెట్టుకుంటున్నా, మీరు ముందున్న వాళ్ళు దండం పెట్టుకుంటూ వచ్చండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సూపర్ చెప్పండి ఫ్రెండ్స్, చాలా బాగా చెప్పిండు స్టోరీ. సో ఇది అన్నట్టు మనకి ఇక్కడ చీర, ఇదే 7 కలర్స్, ఇదంతా చీర ఇక్కడ నుంచి ఇదంతా. ఇది పసుపు కుంకుమలతో వచ్చిన నది, శేష నది. ఇదేమో ఆట ఆడుకున్నాయి వామన అడుగులు కదా.
వరకు ఉంటాయి. వర్షాకాలం మొత్తం పోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ అవుతుంది.
అదేమో సీతారాముల శ్రీరాముని సింహాసనం.
ఎండాకాలం ఎండ బాగా కొడుతుంది కదండి, అందుకని పైన పట్టాలు కట్టారు. అది కాస్త కూడా కట్టాలి.
ఇక చూసిర్రు కదా అవన్నీ 9 గుర్తులు అన్నట్టు అవన్నీ చూసిర్రు కదా. మేమైతే ఇటు వెళ్తున్నాము పైకి. ఇక్కడ రామాయణ ఉంది బండ మీద, అది నాకు హైలైట్ అనిపించింది, ఒక ఫోటో కూడా తీసుకున్నా. ఈ శ్రీరాముని సింహాసనం నుండి ఇటు వచ్చుడు అన్నట్టు. ఇక్కడ సీతాదేవి ఉంటుంది కూర్చొని, ఇక్కడ పూజ చేసుకుందంట అంత ముందు. సో అక్కడ సీతాదేవి లాగా ఒక విగ్రహం కూడా ఉంది సీతాదేవిది. అక్కడ పసుపు కుంకుమ బొట్లు అయితే ఇస్తున్నారు, ఏడనైనా పైసలే. ఇగో ఇక్కడనైతే లక్ష్మణుడు శూర్పణఖ చెవులు ముక్కు కోసిన ప్లేస్ అట. ఇక్కడికి వచ్చి సీతారాములకు వచ్చిన కష్టాలు మా ఫ్యామిలీకి మాకు రాకూడదని మొక్కుకొని ఒక 3 బండలు ఎడమ చేత్తోని తీసి వెనకాలకి ఇసిరాలంట. అట్లనైతే మేము ఇసిరినాము, కానీ మమ్మల్ని మేము వీడియో తీసుకోలేదు కాబట్టి నేను వేరే వాళ్ళ తీసిన అన్నట్టు.
ఇక్కడనైతే బ్యాంగిల్ స్టోర్ మొత్తం. అక్కడ అమ్మే వాళ్ళందరూ సీతమ్మ దగ్గరకు వచ్చి మట్టి బ్యాంగిల్ తీసుకోవాలి, మట్టి గాజులు తీసుకో తీసుకో అని అంటుంటే మా ఫ్రెండ్స్ అయితే తీసుకున్నారు ఇక్కడ. కానీ అన్ని వేరే వేరే కలర్స్ ఇచ్చింది, అసలు ఒక్క కలర్ అసలు ఇవ్వలేదు. మా ఫ్రెండ్స్ అయితే మస్తు డిసప్పాయింట్ అయ్యిర్రు. నేను కూడా ఇవి మా మమ్మీకి తీసుకెళ్దాం అనుకున్నా, కానీ ఇక్కడ నుంచి చాలా జర్నీ కదా, పగిలిపోతే మళ్ళీ బాధ అనిపిస్తుంది. సరేలే ఎప్పుడన్నా మళ్ళీ కొందాం వేరే కాడ అని అనుకున్నా. ఎందుకంటే మరి చాలా జర్నీ కదా, అక్కడికి ఎక్కడికో పోవాలి. పక్క ఊరికైతే ఏం కాదు, మంచిగా క్యారీ చేయొచ్చు. కానీ వాళ్ళే అన్నీ పగిలిపోయినాయి, ఇక మళ్ళీ నేను తీసుకుంటే బాధ అనిపిస్తుంది, తీసుకోలేదు. అట్లా మా ఫ్రెండ్స్ అయితే తీసుకున్నారు. ఇట్లనైతే పర్ణశాల మొత్తం, ఇది పర్ణశాలలోని నారచీరల ఆనవాళ్ళ ప్లేస్ అన్నట్టు. పర్ణశాలది ఇంకొక వీడియో ఉంది. సాయంత్రం లోపు అయితే మేము సీతారాముల దర్శనము ప్లస్ సీతమ్మ ఆరేసిన చీర ఆనవాళ్ళ గుర్తులైతే మేము చూసేసినాము. ఇంకొకటి పర్ణశాలది కూడా వెళ్ళాలి, అక్కడ కూడా నేను వీడియోస్ తీసిన చూపిస్తా. ఈ విధంగానైతే మాది వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. ఎంత బాగుందో కదా, అసలు నాకు మస్తు అనిపించింది అదంతా చూస్తుంటే. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you so much. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారు అని నేనైతే ఈ వ్లాగ్ తీసిన. Thanks for watching.